ఈ దుర్మార్గులు అని ఒకటే తెగ బాధపడుతున్నారు నేను కూడా బాధపడ్డా అయ్యో ఇంత పెద్ద డెబ్బై ఐదేళ్ల మనిషి ఒక ఆడపిల్ల గుంజి ఇంత బాధపడుతున్నాడా నాకైతే అసలు చెప్పుతో కొట్టాలి వీళ్ళని ఎంత ఆవేశం వస్తుందంటే తట్టుకోలేకపోతున్నాను అసలు నిజం రావట్లేదు రాజమండ్రిని జైల్లో ఉన్నా కదా జైల్లో కూడా ఇదే ఎడుపు నాకు అయ్యో బుడికి నిద్రలో అర్ధరాత్రి పోటీ లేచి అయ్యో ఆ ఇంట్లో పదహారేళ్ళ పిల్ల ఉంది ఈ దుంపదగ్గ వీళ్ళు వచ్చి మగవాలింటు తలుపు కొట్టి ఏం చేస్తారో వయసు అయిపోయింది తల్లనట్టుకులేంటి ఆయన అమ్మంటే ఫ్లైట్ తీసుకొని సపరేట్ ఫ్లైటు ఆడబ్బా అమెరికా వెళ్ళాడు ఆడ ఆ ముందు లేదంటే ఎట్ల వెళ్ళాడు ఎట్ల వెళ్ళి ఆ ముందు తలక రాసి లక్ష్మీపరత గారికి దాన్ని మళ్ళీ నల్లగా చేశాడు అంత నాకు గొప్ప ఆడది ఇలాంటి వాళ్ళు ఈ జగన్ ప్రభుత్వంలో ఈ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఇంత దుర్మార్గం చేస్తారా అని ఏడుస్తూ ఉంటే నేను చెప్పి నేనేం చెప్పానంటే గారు మీ కన్సర్న్ బాగుంది కాత గుర్తు పెట్టుకోండి లేదు గురువు గారు ఇప్పుడు మనం ఉన్నారు కదా ఈ మగ వాలంటీర్స్ నేను మీకు నేను భరోసా ఇస్తున్నా ఏమీ కాదు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు కదా వాళ్ళు తలుపు కొట్టారు ఏం చేస్తారన్న భయం కదా అస్సలు మీరు డోంట్ వర్రీ ఏం కావద్దు ఎందుకంటే ఈ మగ వాలంటీర్లు మీ కొడుకు లోకేష్ లాగా తాగుమూతులు కాదు నీ కొడుకు లోకేష్ లాగా తిరుగుమూతు కాదు నీ కొడుకు లోకేష్ ఆంబోతు కాదు కాదు లోఫర్ కాదు మగ వాలంటీర్లు మగ వాలంటీర్లు చాలా మంచి వాళ్ళు సార్ అవునా అని పాప చాలా మన బాధపడతాడు ఏం పనిలేస్తారు వాళ్ళు ఎరుంటే మగ వాలంటీర్లు ఇంటి ఇంటి గొళ్ళెం కొడతారు ఆడదున్నా మగున్నా ఎవరున్నా కొడతారు ఒక మనవాళ్ళలాగా ఉంటారు ఒక అన్నలా ఉంటారు ఒక బిడ్డలా ఉంటారు అంతే తప్ప నీ కొడుకులాగా ఓ పక్క పళ్ళెం ఓ పక్క గొళ్ళెం ఇట్లా మెయింటైన్ చేయరు అందుకని మీరు ఆడపిల్లల గురించి మీరేం బాధపడకండి సార్ మీరే కన్నీళ్ళు పెట్టుకోండి ఇది నారా చంద్రబాబు గారి దర్శనం సిగ్గుండాల నారా చంద్రబాబు అనేవాడికి ఎంత సిగ్గు లేకుండా పోయిందంటే మీ అందరికీ చెప్తున్నా ఈ ప్రజలందరికీ ఈ నారా చంద్రబాబు అనేవాడు జయప్రద ఒక పెద్ద హిరీ ఆమె జీవితాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు సేమ్ ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి విల్లాలు ఆ విల్లాలని బజారు పంపించాడు ఈయన కాదు ఈయన అంటున్నాడు కదా జగన్ గారి ఈ ప్రభుత్వంలో ఆడవాళ్లు ఇది వాలంటీర్లు లేడీసు అయిపోతారని అసలు చంద్రబాబు అండ్ కో చంద్రబాబు జయప్రద జీవితాన్ని నాశనం చేశావా చంద్రబాబు లక్ష్మీ లక్ష్మీపార్వతి జీవితం నాశనం చేశావా రే రామోజరావు అరే రామోజరావు ఎందుకు అంటున్నానంటే ఆయన మాది చాలా క్లోజ్ మేము తప్పేం లేదు క్లోజ్ క్లాస్మేట్స్ లాగా అంత క్లోజ్ అనమాట అరే రామోజీరావు నీ వల్ల నువ్వు డైలీ పేపర్ మీద లక్ష్మీ దుష్ట శక్తి దుష్ట శక్తి అని ఆమె జీవితం నాశనం చేశావా నెక్స్ట్ ఉన్నాడు రాధాకృష్ణ కిలాడి రాధాకృష్ణ రాధాకృష్ణ లైవ్ లో డెబ్బై ఏళ్ళ ఆడదాన్ని ముప్పై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఆడదంటే ఎవరు లక్ష్మీ పార్వతి గారు ది గ్రేట్ ఎన్టీ రామారావు గారి ఇల్లాలు ఆ ఇల్లాలని ఒక ముప్పై ఏళ్ల కురని తీసుకొచ్చేసి ఈ ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు ముప్పై ఏళ్ల కులవని లక్ష్మీ పార్వతి గారు లవ్ చేస్తున్నారంట అని వాడు రాస్కెల్ రాధాకృష్ణ గారు లైవ్ లో పెట్టాడు ఇంకో ఉన్నాడు ఇక్కడ టీవీ ఫైవ్ అనేవాడు వాడు ఇదే లక్ష్మీ పార్వతి గారిని ఇదే వేసి అని చెప్పేసి వాడు వన్ అవర్ వన్ అవర్ వన్ అవర్ లైవ్ ఈ పదవులు వీళ్ళే కాదు వీళ్ళు ప్రతి వాళ్ళు ఆడదంటే చాలా చీపు ఎగ్జాంపుల్ తీసుకోండి బాలకృష్ణ ఆడది కనపడితే ముద్దు పెట్టాలి లేకపోతే దాన్ని కడుపు చేయాలి హా అంటాడు ఏమనాలి దాన్ని వీడు కొడుకున్నాడు తాగుతాడు తిరుగుమవుతావు చాలా చూపించు ఒకసారి అతను ఎలాంటి వాడు ఎంత తిరుగుమోతావు ఆడదంటే ఎంత రెక్లెస్గా ఉంటాడు ఆడవాళ్ళందరి జీవితాలను ఆడుకునేది నారా చంద్రబాబు అంటకో వైసీపీలో చూపించండి ఒకటి చెప్పండి జగన్ గారి గురించి ఒకటి చెప్పండి జగన్ గారి గురించి అందుకని ప్రజలకు నేను చెప్తున్నాను అస్సలు ఈ దొంగ విధవల గురించి ఎప్పుడు ఎప్పుడు నమ్మవద్దు ఏ పేపర్ నమ్మవద్దు రామోదీరో పేపర్ నమ్మవద్దు వాడెవడు ఏబిఎ ఆంధ్రజ్యోతి వాడి పేపర్ నమ్మవద్దు వాడి టైవీ నమ్మవద్దు కేవలం వాడు ఏడు పేరుందంటే జగన్ గారు అతను దింపేయాలి దింపడానికి ఏమైనా చేద్దాం మనం అతను పైకి అయినా పంపిద్దాం ఏడికైనా పంపిద్దాం మనం కూర్చోవాలి అని ఒక చిన్న మా క్యాస్ట్ చిన్న ఒక కోటరే ఉంది వాళ్ళందరూ ప్రతిసారి ఇదే అతని ఇంట్లో జగన్ గారు వాళ్ళ ఫ్యామిలీని తిడతారు జగన్ గారిని సైకో అంటారు జగన్ గారిని అరే జగన్ గారిని అరేయ్ ఎవరు ఈ ద్రిగ్ నారా చంద్రబాబు నాయుడు ఇలాంటి వాళ్ళని తిట్టకుండా ఎలా ఉంటాను చెప్పండి మా వాళ్ళు అనుకుంటారు మా అనుకుంటారంటే పోషణకి ఇష్టపడలకి బుద్ధి లేకుండా పోయింది మన కమ్మ కిలో పుట్టి కమ్మాని తిడుతున్నాడు కమ్మ నాయకుడిని తిడుతున్నాడు అమ్మా నా తల్లి సాక్షిగా చెబుతున్నా నేను కమ్మలో పుట్టా మీలాగ నేను కమ్మలో ప్రౌడ్లే తెలిసే కమ్మ సో వాట్ నేను నేను మంచివాడిని కమ్మ కణంలో పుట్టా కమ్మ కనుల్లో ఇంకొకటి స్నేహం చేయాలంటే ఆ కమ్మాడు కూడా మంచివాడై ఉండాలి వాడు వెదయ్యి ఉంటే ఫ్రెండ్షిప్ చేయవచ్చా ఇప్పుడు నాకు కూతురు ఉంది నా పెళ్లి చేయాలి అరే మన కమ్మోడు ఎమ్మటే పెళ్లి చేసి ఎమ్మటే పంపించేస్తా ముడుముళ్ళు చానిమూన్కి నా కూతురికి పెళ్లి చేయాలంటే కమ్మాడు అయి ఉండాలి కమ్మాడు వాడు అందగాడు ఉండాలి వాడు చదువుకులు ఉండాలి వాడు బుద్ధిమంతులు ఉండాలి వాళ్ళ అమ్మ బాగుండాలి వాళ్ళు అయ్య బాగుండాలి వాళ్ళ ఇంటి చరిత్ర బాగుండాలి ఉద్యోగం ఉండాలి పొలాలు ఉండాలి ధనాలు ఉండాలి బంగారం ఉండాలి డైమండ్స్ ఉండాలి ఇన్ని ఉంటే నా కమ్మాళ్లలో కమ్మోడిని నా కూతురికి ఇస్తాను వాడు వెదవైతే వాడు తాగుమూతయితే వాడు తిరుగుమూతయితే వాడు పుండాకూరైతే కమ్మడు అని చెప్పి పెళ్లి చేసుకుంటారా నలుండి చేసుకుంటానా చెప్పండి నేను ఇదే అడుగుతున్నా మిమ్మల్ని ఎప్పటి నుంచో ఏం కాదు కదా ఎగ్జాంపుల్ మీరు అన్నారు ఎందుకు మన కమ్మళ్ళలో మనం తిట్టుకోవటం ఒక కమ్మవాడు అవినీతి పరుడు ఒక కమ్మవాడు దొంగ వాడి అమ్మ వాడిని కొచ్చిం చేయకూడదా అంటే నేను నేను నేనొక్కడినే తిట్టకూడదు నేనొక్కడే విమర్శించకూడదా మరి ఒక కమ్మవాడు దొంగ అయితే రెండో వాడు కమ్మ రెండో వాడు విమర్శిస్తున్నాడుగా విమర్శిస్తున్నాడు చూపిస్తమంటావా ఇదిగో ఆంధ్రజ్యోతి చూడండిది ఇక్కడెవరున్నాడు ది గ్రేట్ దొంగ ఆలిబాబా చూడండి ఐదు వేల ఏడు వందల కోట్లు తిన్న మోసగాడు అని ఆంధ్రజ్యోతి మన కమ్మోడు రాధాకృష్ణ గ్రాండ్గా రాశాడు ఇప్పుడు ఈ కిలాడి విజయవాడలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాడు అమ్మ రాధాకృష్ణ కమ్మోడే వాడిని ఎప్పుడు చెట్టు నన్ను ఎందుకు చెప్తున్నారు నేను చంద్రబాబు దొంగ అంటున్నాను నన్ను రాసుకెళ్ళాడా బుద్ధి అంటారా అంటున్నాడా నన్ను నీకు నా కొత్త ఒక విషయం వచ్చింది ఇతను ఎప్పుడు మన కమ్మాని దర్శనాడు కాబట్టి మన కమ్మాల్లో వాళ్ళ అబ్బాయికి మన పిల్లలు ఏం అంటే నా కొడుకు పెళ్లి కాదు ఇక అంతే కదా మా ఇంటికి రావాల్సింది కమ్మ కులం కాదు కోడలు అది కమ్మ అవ్వచ్చు కాపా అవ్వచ్చు మాలవచ్చు మాది అవ్వచ్చు రెడ్డి అవ్వచ్చు ఎనీ డే ఎనీవేర్ వాళ్ళు మంచిగా ఉండాలి క్యారెక్టర్ ఉండాలి కులం తీసేయండి సరే కులం ఉందనుకోండి మరి ఎందుకమ్మా మనవండి చేశాడు ఓకే రాధాకృష్ణ చేశాడు ఇదిగో ఈనాడు పేపరు రామోజీరావు మన గురువు కదా ఎంత మన కమ్మళ్ళలో దొంగలా కొడుకులుంటే అంత మనం ప్రేమిస్తాం అన్నమాట రామోజీరావు ప్రేమిస్తాం కదా మరి రామోజీరావు మరి ఎందుకు రాశాడు ఇదిగో సృజనాత్మక రుణం అంటే ఐదు వేల ఏడు వందల కోట్లు బ్యాంకు రుణాలు మోసాలు ఇంటర్నేషనల్ కిలాడీ మరి ఈ కిలాడీ గాడికి మరి ఎమ్మెల్యే టికెట్ వచ్చింది మరి ఇదిగో రామోచారావు గారి ఇదిగో సుజనా సుజనా అంటే ఎన్ని వేల కోట్లు వీడి తిన్నాడు ఎంత మోసం చేశాడు మన డబ్బులు ఎంత తినేసాడు ఇవన్నీ ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు పేపర్లో వచ్చేసింది సుజన చౌదరి చౌదరి సుజన చౌదరి చౌదరి అనేవాడు మన కమ్మవాడు పరమ లోఫర్ దోఫర్ దొంగ కబ్జాదారుడు ఎన్ని వాడు ప్రపంచంలో ఎన్ని వాడిని అనొచ్చు అంటే ఐ హావ్ టు ఇన్వెంట్ ఏ న్యూ లాంగ్వేజ్ ఇలాంటి వాడు తిట్టాలంటే మన కొత్త భాష కనిపెట్టాలి ఆయన సిగ్గేస్తుంది వీటి కోసం కొత్త భాష ఎందుకు కనిపెట్టాలి అది మరి ఇలాంటి వాడిని తిట్టకుండా ఏమంటాం ఇది ఈ పేపర్ని ఇప్పుడు ఈ విజయవాడలో ఈ నియోజకవర్గంలో ఇది ఈ పేపరు వీడు దొంగ వీడు ఇలాంటి వాడు నేను ప్రతి ఇంటికి పాంప్లైంట్ పెడతా ఇతను ఇంత దుర్మార్గుడు వేల కోట్లు తిని దొన్నపోతులాగా వీడు మళ్ళీ మహారాజులా వచ్చేసి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు మన ఓట్లు వేస్తామా వేసుకుందామా మనం టీవీలు సినిమాలు చూస్తాం టీవీలో సీరియల్ వస్తుంటే ఒక ఆడపిల్ల కష్టపడతాంటే లేదు మనం కూడా ఏడుస్తాం అరే టీవీలో ఆడపిల్ల మోసపోతే మనం ఎడుతున్నామే సొసైటీలో ఇలాంటి దొంగనా కొడుకులు అసలే అసలే అని ఇలాంటి వాళ్ళని మనం కమ్మ పేరా మన కులం పేరా ఎందుకు మనం టార్గెట్ చేయాలి నేను చెబుతున్నా ప్రమాణ సాక్షిగా కమ్మ సాక్షి అంటే మన తిడతారులే నా తల్లి సాక్షిగా నా భార్య బిడ్డ సాక్షిగా అన్యాయంగా నేను ఎవరిని ఎప్పుడు అనలేదు అన్నను వీడు దొంగ అన్న ఇంతకంటే నెంబర్ వన్ కిలాడి ఎవడు నారా చంద్రబాబు నాయుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఇల్లు తెలుస్తారు మీకు నాకంటే చిన్న ఇల్లు నేనే పేదోడిని నాకంటే పేదోడు మరి లక్ష కోట్లు ఎలా సంపాదించాడు మన కమ్మాని అడుగుదాం లక్ష కోట్లు సంపాదిస్తారు షార్ట్ టైంలో రామోజీరావు గారు రాయడానికి గురించి ఎందుకంటే ఒక వెయ్యి కోట్లు వెళ్ళిపోయింది రాంగు రూట్లో గురువుగారికి వెళ్ళిపోయింది ఇలాంటి దొంగలు నమ్మొద్దు ఉన్నాళ్లలో మనకి వన్ ఆఫ్ ద బెస్ట్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి నా కులమేం కాదు ఈ నా బంధువు కాదు నా క్లాస్మేట్ కాదు నాకేమన్నా డబ్బులు ఇవ్వలా కావాలంటే నార్కోటెస్ స్టేపించుకోవచ్చు డబ్బులు ఇచ్చి జగన్ గారు అనేస్తున్నాడని చెప్పి ప్రమాణ సాక్షిగా అతన్ని క్యారెక్టర్ చూసే పద్నాలుగేళ్లుగా అతని వెంట తిరిగి అతన్ని క్యారెక్టర్ చూసే అట్లనే నా సొంత బ్రదర్ లాగా భావించి క్యారెక్టర్ ఎందుకు మన కమ్మ నాయకుడిని మనం ఠూ అంటున్నాము బికాస్ ఆఫ్ బ్యాడ్ క్యారెక్టర్ ఇదే మీరు ఇదే తెచ్చుకోండి మనకు కులం ఎంతవరకు అంటే ఉనికి ఐడెంటిటీ అంతవరకు మన కులం పెట్టుకుందాం ఏమ్మా మన కులం వాడు మనకేం చేశాడు ఒకటే నువ్వు క్వశ్చన్ వేసుకోండి మీరు ఆన్సర్ కూడా నీకు వచ్చిన వేస్తా మీరు ఆన్సర్ చెప్పుకోండి విజయవాడలో ఈయన ది గ్రేట్ నారా చంద్రబాబు నాయుడు రాజకీయ భవిష్యత్తు కోసం వంగవీటి రంగా గారిని ప్లాన్ చేసి మరీ చంపించాడు అప్పుడు విజయవాడలో మూడు రోజులు నాలుగు రోజుల పాటు స్వయ వివహారం ఎంతో మంది కమ్మోళ్లు ఎంతో మంది ఆడపిల్లలు చచ్చిపోయారు మానం పోయింది శీలం పోయింది నరికేశారు ముక్కలు ముక్కలుగా నరికేశారు అమ్మా అప్పుడు ఈ మన చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడు మన కోసం పరిగెత్తుకొచ్చాడా హైదరాబాద్ లో దాక్కున్నాడు వాడు తలుపు తీయకుండా హైదరాబాద్ లో దాక్కున్నాడు నారా చంద్రబాబు నాయుడు అనేవాడు ఇక్కడ కమ్మసేమైపోయారు విజయవాడ కమ్మసే ఏడుస్తూ పారిపోయారు డాక్టర్ శ్రీహరి గ్రేట్ డాక్టర్ ముక్కలు ముక్కలుగా నరికారు ఊళ్ళలో పరిగెత్తారు బామ్మ మమ్మల్ని కాపాడండి మమ్మల్ని కాపాడండి నా బిడ్డలు కాపాడండి కమ్మవాడు ఎంతమంది ఏడ్స్ లైక్ ఎవరింగ్ సిగ్గు లేదా ఇంకా మనకు సిగ్గు లేదా వాడు ఒక్కసారి వచ్చాడా నాదా చంద్రబాబు అనేవాడు మన బిడ్డను చంపేశారా మన కులవాడు చంపేశారా రండి నా కొడకల్లారా అని వచ్చాడా అస్సలు రాల ఎందుకు రాలేదు ఎక్కువ మంది చచ్చిపోతే కమ్మోళ్ళు వాళ్ళు మనకి అనుకూలంగా ఉంటారు గ్రూప్ మనకు వస్తుంది ఎందుకు రాలా చచ్చిపోయిన ఆడపిల్ల ఇంటికి దూరాలా చచ్చిపోయిన వాళ్ళ కమ్మ వాళ్ళ ఇంటి ఎందుకు తెలుసుకోండి దన్నం పెడుతున్నా తెలుసుకోండి నేను కమ్మవాడిని ఇష్టపడుతున్నా నేను కమ్మవాడిని పుట్టేందుకు గర్వంగా ఫీల్ అవుతున్నా కానీ మీరు తప్పులు చేస్తున్నారు తప్పులు చేస్తున్నారు బాగా చేస్తున్నాడా లేదా మనకు రోడ్లు వేస్తాడా లేదా పథకాలు ఇస్తున్నాడా లేదా సిన్సియర్కి ఇస్తున్నాడా లేదా మనకు సేవ చేస్తున్నా లేదా అనేవాడు ఎవడైనా దామోదరు దామోదరుడు వేయగా వచ్చు పివి నరసింహరావు కావచ్చు దీనికైతే ఎన్టీఆర్ కావచ్చు వైఎస్ఆర్ కావచ్చు ఎవడైనా కావచ్చు బట్ నారా చంద్రబాబు నాయుడు అనేవాడు కాదు ఇది నాట్ అట్ ఆల్ సోడబుల్ చీఫ్ మినిస్టర్ ఇది మీకు చాలాసార్లు చెప్పాను తల్లి కమ్మ సోదరి కమ్మ సోదరులారా ఎందుకంటే ఇవన్నీ ఇప్పుడు జరుగుతుంది చూడండి ఇప్పుడు అతను గ్రేట్గా వాలంటీర్స్ని పెట్టి పథకాలు ఇస్తుంటే చిన్న చిన్న ఆడపిల్లలు మెంటల్లీ క్యాండి ఫిజికల్లీ క్యాండిక్యాప్స్ వాళ్ళంతా ఇంటికి వచ్చి ఈ వాలంటీర్స్ వాళ్ళకి మూడు వేలు ఇస్తుంటే వాడికి కన్ను కొట్టి నారా చంద్రబాబు నాయుడు వాటి కూడా నిమ్మగడ్డ రమేష్ అనేవాడు వాడి నిమ్మగడ్డ క్యాన్సర్ గడ్డో నాకు తెలియదు కానీ వాడిని అడ్డం పెట్టుకొని ఇక్కడ ఇంటికి వచ్చి పథకాలు ఇవ్వడానికి వీలైదు డబ్బు ఇవ్వడానికి వీలైదంటే ముప్పై మంది పైన చచ్చిపోయారు సో వా ఏంటి మీ మీకు కనీసం తెలియట్లేదా ఇది తప్పు కదా ఏ లబ్ధిదారుల్లో కమ్మాళ్ళు లేరా ముసలాళ్ళు లేరా మెంటల్లీ హ్యాండిక్యాప్లు లేరా కాపుల్లో జనసేన పార్టీలో లేరా పథకాలు వాళ్ళు తెలుగుదేశంలో పథకాలు వాళ్ళు లేరా అంటే పథకాలు తీసుకుంటే కమ్మాళ్ళు కూడా జగన్కి వేస్తారనమాట అంటే అర్థం ఏంటి జగన్ బాగా పరిపాలిస్తున్నట్టు అర్థం కమ్మాడు కూడా ఓటు వేస్తున్నాడు అంటే ఎవడైతే ఏంటి వాళ్ళ నాన్నలాగా మనకి రుణమాఫీ చేశాడు రైతు రుణమాఫీ ఇలాగే మాకు అన్నం పెడుతున్నాడు ఇలాగే మన కళ్ళ జోడిస్తున్నాడు వీల్చైర్ ఇస్తున్నాడు మందులు ఇస్తున్నాడు అని ఓట్లేస్తారేమో నువ్వు కూడా మన కుల మన కమ్మాడికి చెప్పండి నువ్వు కూడా మంచి పని చేయరా ఎదవా అని చెప్పండి మీరు మరి కమ్మే మన కమ్మే కావాలి ఈ కమ్మ ఈ కమ్మ ఇలా ఉండగా ఇంకొక అమ్మ వచ్చింది కమ్మ పురంధ్రేశ్వర అమ్మ ఆమె ఎంత గ్రేట్ లేడీ అంటే మనం అనుకుంటాము నారా చంద్రబాబు నాయుడే వన్ టైప్ ఆఫ్ మనిషి అనుకుంటాం ఈమె వంద రకాల వీడి గురించి జంతువులైలా ఢిల్లీకి మన అమ్మోడేనాయా నీకు ఒక ఐదు వందల రూపాయలు నీ మొఖానికి వచ్చాడైనాయా ఏమ్మా మరి చెప్పాలిగా ఇది ఇంకా ఆధారట్టి చెప్పాడు చౌదనా చౌదరి మోసం విలువ ఐదు వేలు ఏడు వందలు మరి ఇతను ఇతను వామ్మో ఎప్పుడు నుంచో ఇంటర్నేషనల్ బ్యాంకులో కూడా కాయేస్తాడు చీఫ్ జస్టిస్ గారు ఇంకా ఎమ్మెల్యేగా పోతున్నాడు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు వీడిని కూడా పట్టుకోండి అనలేదే మీ మరిదే ఎన్ని స్టేలు చెప్పొచ్చుగా ఏమండి మా మరిది స్టేలు ఎప్పుడు నుంచో పది నుంచి పది నుంచి స్టేలు మీద బతుకుతున్నాడు మరి ఇతను ఎందుకు మీరు రోడ్డు మీద తిరిపి చంద్రబాబు నాయుడిని మరి వాడిని కూడా పిలవండి సార్ అని ఎందుకు అనలేదు నువ్వు సీఎం రమేష్ నీకెళ్ళ ముందేగా మీ జంపై వచ్చాడుగా మీ బీజేపీకి అతని మీద మొన్న కేసులు ఉన్నాయిగా ఎప్పుడెప్పుడో కేసులు ఉన్నాయి వీళ్ళు కేరా ఫోటోస్ అట మరి సార్ ఇన్ని సంపాదిన సార్ వీళ్ళందరూ తినేస్తున్నారు అని వీళ్ళందరికమ్మా చీఫ్ చెప్పొచ్చు చెప్పొచ్చుకమ్మా ఓన్లీ జగన్మైన ఎందుకు చెప్పావు కుళ్ళు ఏడుపు మన కమ్మోడు కాదని ఇతను ఇలాగుంటే ఇంకా మంచి పనులు చేస్తాడు ఇంకా మంచి పనులు చేస్తాడు పెద్దోడైపోతాడు మోడీని మించి వెళ్ళిపోతాడేమో రేపు మోడీని మించి వెళ్ళిపోతాడేమో అమ్మో ఎంబటే మా అమ్మ మరిది మళ్ళీ ఎట్లా సీమ్ కూర్చోవాలని ఇతన్ని ఎలా నాశనం చేయాలో ఈమె అన్ని రకాలు ఎక్కడ ఉండవు చింతామణి ఒకటి బాలనాగమ్మ పల్నాటి యుద్ధం ఉండే చూడు కొన్ని కొన్ని ఉంటాయి పల్నాటి యుద్ధంలో విలనగా ఒక లేడీ ఉంటుంది అలా దాపురించింది ఆంధ్రప్రదేశ్కి అమ్మ పురంధేశ్వర్ తల్లి నువ్వు వేజాగలుతుంటే డిపాజిట్ కూడా రాల నీకు అది నీ కెపాసిటీ ఆంధ్రప్రదేశ్లో కానీ కనీసం మనిషిగా బ్రతుకు జగన్ని ని ఎక్కడెక్కడోసి అంటే సుప్రీంకోర్టు కంటే హైకోర్టు కంటే నీకు ఎక్కువ తెలుసు అనమాట అంటే ఇవన్నీ ఎవరు నీకు నేర్పిస్తున్నారు ది గేట్ చంద్రబాబు నాయుడు అందుకని నేను ప్రజలకు చెప్తున్నాను నాకు తెలిసి ప్రమాణ సాక్షిగా చెప్తున్నా ఒక భారత భారతదేశంలో ఒక రాష్ట్రంలో మళ్ళీ రావాలి ఈ మనిషే మళ్లీ ముఖ్య ముఖ్యమంత్రి కావాలి ఈ మనిషే మళ్లీ ముఖ్యమంత్రి కావాలని గా వస్తున్న ప్రజలు నా జీవితంలో ముప్పై ఎనిమిదేళ్ల రాజకీయ జీవితంలో ఏ ఒక్కడిని చూడాల ఏ ఒక్క ముఖ్యమంత్రిని చూడాల ఏ ఒక్క పార్టీని చూడి చివరికి ఇందిరాగాంధీతో సహా మళ్లీ నాకు ఇందిరా కావాలనేది ఒకటి రెండు సార్లు తప్ప ఆమె మళ్ళా జైలుకి వెళ్ళిపోయింది ఇక్కడ నిన్నగా మన వచ్చిన ఇతని కన్సర్న్ ఏంటి ఇతను ఏం మాట్లాడతాడు ఎందుకు మాట్లాడతారు క్లియర్ గా జనం ఆ రాని వాళ్ళు కూడా తెలుసుకున్నారు అమ్మా మీరు అదే మాట మీద ఉండండి ఇతను వన్ ఆఫ్ ద బెస్ట్ సీఎం మీకు బిడ్డలాగా ఉంటాడు మీకు సేవకులాగా ఉంటాడు మీకు మంచి పనులు చేస్తాడు ఆంధ్రప్రదేశ్ని బాగా నిలబెడతాడు ఇంకెవ్వండి నమ్మకండి అవునా పదివేలు ఇస్తాడా పది వేలు ఇచ్చి ఓటేస్తారా ఏమండి నేను మీకు పాతికేలు ఇస్తాను నాకు ఓటైపోయాడు మాత్రం నేను ఊరుకోను మీకు పాతికేవేలు ఇస్తా మీ ఇంట్లో ఎవరైనా బిడ్డ ప్రసవం అయితే కోటి రూపాయలు ఇస్తా కోటి రూపాయలు ఇస్తా నాకు ఓటే వేయండి నేను పార్టీ పెడతాను రేపు వాడు పదివేలు వాడు పదివేలు ఇచ్చాడని పోసారి పాతిక వేలు ఇస్తాడని నాశనం అయిపోతారు మీ ప్రజలు నాశనం అయిపోతారు ఒకటే మిమ్మల్ని క్వశ్చన్ వేస్తున్నా జగన్ పార్టీ గుడి మా జగన్ గుడి సపోర్ట్ మాటట్లా ఈ నారా చంద్రబాబు అనేవాడు రెండు వేల పద్నాలుగులో ఆరు వందల హామీలు ఇచ్చాడు పెద్ద చూడండి వస్తుంది మీకు నెట్లో ఉంటుంది పెద్దది ఆరు వందల హామీలు అది ఇస్తా ఇదిస్తా ఐ కెన్ బ్రింగ్ ద స్టార్ ఫ్రమ్ ద స్కై ఆకాశం నుంచి చుక్కలు మీకు తెచ్చిపెడుతుంటాడు వీడు ఈ రాస్కెల్ కాడు ఏనండి ఆరు వందల్లో ఒక్క హామీ అయినా చంద్రబాబు మీకు ఇస్తే మీరు సంతోషపడితే ఆయనకే ఓటేసుకోండి ఆమె టెలింగు ఓల్ హార్టెడ్లే ఆమె టెలింగు చేసుకోండి వాడు ఎప్పుడు ఏ ఒక్క హామీ నిలబెట్టాడు ఎప్పుడు ఈ సీట్లో కూర్చోవాలి దీని తర్వాత ఎప్పుడు నా కొడుకు కూర్చోవాలి ఎప్పుడు ఎస్సీలు తిట్టాలి మాలా సోదరులను తిట్టాలి మాది ఎవడన్నా రాజకీయ నాయకుడు ప్రజల మీద బతికేవాడు ప్రజల కోసం బతికేవాడు ఎస్సీల్లో పుట్టాలని కోరుకుంటారా కమ్మాలో పుట్టాలని కోరుకుంటారు కానీ మాల మాల కులంలోకి పుట్టారా మాది కులంలో పుడతారా ఎస్సీలకే పుడతారా తీ ఎస్సీ కులం అంటే అంటరాని కులం ఒప్పుకోం నేను కమ్మాళ్ళు అంటేనే అఖిర కులం అన్న వెధవ ఎందుకు వెదవ అంటున్నాను ఈ మాటలు అనేవాడు వెధవ కంటే ఇంకా ఎబో ఆల్ ఇదే నేను అడుగుతున్నా నారా చంద్రబాబు నాయుడు నువ్వు అన్నావే మాల మాలలో పుట్టకూడదు మాదిగలో పుట్టకూడదు మర్రులో పుట్టకూడదు ఇంకొక దాంట్లో పుట్టకూడదు అన్నావే అదే ఎస్సి సోదరుడు ఈ స్టేజిలో కూర్చొని కమ్మాళ్లలో పుట్టాలని ఎవరు కోరుకోడు అంటే నీ తలకాయ పెట్టుకుంటావు తీసుకెళ్ళి మొలకాయలో పెట్టుకుంటావు యుట్ ఫెలో సిగ్గుండాలి కులాలను తిడుతున్నావు మతాలను తిడుతున్నావు మనుషులను తిడుతున్నావు పంది కుక్కలో తింటున్నావు ప్రజల సొమ్ము చాల తేగ తిన్నావురా లక్ష కోట్లు తిన్నావురా నువ్వు నీ కొడుకు మొత్తం వెళ్ళిపోయి ఒక పది ఏళ్ల పాటు ఇరవై ఏళ్ల పాటు ఏ దేశంలో వెళ్ళిపోంరా తీర్థయాత్రి ఆంధ్రదేశంలో సంతోషంగా బతుకుతాం ఎవరు నా అంటే ఆమె పాపం సినిమా హీరోయిన్ అయితే మేడం వినడం చెప్తా సినిమా హీరోయిన్ అయితే పాపం ఆమెను తీసుకొచ్చి మేడం తర్వాత మీరు మినిస్ట్రీ ఇస్తా అది ఆమె డేనే డేనే కష్టపడి అంత పని చేస్తే పనిచేసిన అమ్మాయిని కూడా తర్వాత అవసరం లేదని వెళ్ళి పొమ్మన్నాడు మరి బాధ కదా మళ్ళా అంటావా రావచ్చు రావచ్చు గుర్రం ఎగ సో సోవాట్ ఇప్పుడు గుమరు జయరాం రక్తం కారుస్తా జగన్ కోసం కత్తి పడతా చంద్రబాబు కోసం ఇప్పుడు ఎక్కున్నాడు అసలు ఆశ్చర్యం ఏంటంటే కాళ్ళకి దండం పెట్టాడు చంద్రబాబుకి గుర్రం ఎగరావచ్చు నాట్ ఫర్గెట్ దట్ నాకు తెలియదు వాళ్ళ పర్సనల్ మ్యాటర్ కదా వాళ్ళ తమ్ముడు కదా వాళ్ళ తమ్ముడు ఇచ్చుకుంటాడు ఏముంది ఎవరైనా నేను ఎదవని ఆయన నా తమ్ముడు ఏమనుకుంటాడు మా అన్న ఇంకా బాగా డబ్బు చంపించుకోవాలనుకుంటాడు అనుకుంటాడు కదా తప్పే ఉంది ఎందుకంటే అతను పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అంతకుముందు ఆడపిల్ల కన్నెత్తారో చూశారో కళ్ళు కొట్టేస్తా అన్నాడు మొన్న ఏమన్నాడండి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నీగా నీగా అంటది నీగా చెప్పింది ఇక్కడ లో ఆడపుడుచులు ఈ లేడీస్ ఇళ్లలో అది ఇది వచ్చేసి మన వ్యభిచారం అక్రమ సంబంధాలు ట్రాఫికింగ్ ఎవడన్నా బరిగుడ్లు కాస్తారు పొలాల్లో వాళ్ళు కూడా ఈ మాట అన్నారు సార్ వాడి కూడా అమ్మంటే ఏంటో తెలుసు వాడికి కూడా అక్క అంటే ఏంటో తెలుసు బరిగుడ్డు కాసుకునే వాడికి కూడా అమ్మంటే అక్క అంటే వక్రమ సంబంధాలని వ్యభిచారం అని అతను మాట్లాడాడంటే రూత్లెస్గా మనం ఇప్పుడు స్కైజ్ ద లిమిట్ అంతకంటే స్టూప్ డౌన్ ఉంటుంది ప్రపంచానికి ఇప్పుడు నేను అడిగాను అనుకో అతను ఏమనుకుంటాడు అతను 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 ఆన్సర్ చెప్పగలరా ఇంతమంది తిట్టావయ్యా నువ్వు ఇట్లా నీగా చెప్పింది ఆ నీగా నా కొడుకు ఎవరో పేరు చెప్పండి చెప్తాడా నీకే గాడు ఎవరిని చెప్పాడు చెప్పలేడుగా సరే ఓకే ఇంతమంది ఆడపడుచున్నారు ఏ ఆడపడుచులు చూసి ఈ మాట అంటున్నావు అంటే వాలంటీర్స్ లో కాపులు ఆడపడుచుల్ని అంటున్నావా నా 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 కాపు ఆడపడుచు కాదు కామ ఆడపడుచున్నా నువ్వు తిట్టింది బీసీ అమ్మాయిలు తిట్టావా ఎస్సీ అమ్మాయిలు తిట్టావా ఎస్టీ అమ్మాయి నా తిట్టింది నువ్వు వెబ్చారు అని ట్రాఫికింగ్ అని ఏ అమ్మాయిని తిట్టావు ఏ కులం అమ్మాయిని ఏ మతం అమ్మాయిని హూ చెప్పగలవా సిగ్గుపడాల మనమంతా పవన్ కళ్యాణ్ నీకు మీద నా కోపం ఉంది నా మీద నీ కోపం ఉంది అని కదా పక్కన పడాయి సొంత అన్నదమ్ములే కొట్టుకుంటున్నారు సొంత అక్కచర్యాలే కొట్టుకుని వస్తున్నారు మనం సినిమా ఇండస్ట్రీలోకి వెళ్తాం గొడవైంది అపార్థం అయింది అది వేరు తీసేయి సిగ్గుపడా రెండు లక్షల పుస్తకాలు చదివామన్నావు ఒక ఆంధ్రప్రదేశ్లో దేవత లాంటి ఆడ ఐదు వేలు కోసం కాదురా ఐదు వేలు కోసం కాదు మెంటలీ హ్యాండికి అప్పుడు చివరికి లెప్రసీ లెప్పర్సీ వాడు ఆట కూడా తీసుకొని అలా లెప్రసీ వాడికి తనే ఆడపిల్ల వెళ్ళిపోయి తనే రసికి తీసే రక్తం దాన్ని గుడ్డ చుట్టి దానికి ముందులు ఇచ్చేసేది చేయి కట్టుకొని వాడు డబ్బులు వాడికిచ్చిపోతుంది ఇలాంటి దేవతల్ని నడయాడే దేవతల్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టుకొని వీళ్ళల్లో పైగా వాళ్ళు కన్నీళ్లతో తిట్టి బాగా సారీ చెప్పేమన్నాడు తెలుసు అభవాల్ ఇది ఎవడు చెప్పడు ప్రపంచంలో ఎవడు అనలేడు ఆ ఇప్పుడు వీళ్ళు ఈ లేడీస్ తిడుతున్నారంటే గా మీరు తప్పు చేసినట్టే అంటాడండి ఐ క్రైడ్ లైక్ ఎనీథింగ్ వాడు రేపు నా పెళ్ళ అనొచ్చు నా కూతురు నేను అనొచ్చు ఇలాంటి మానసిక రోగి అఫ్ కోర్స్ నన్నొచ్చు నా పెళ్ళని తిక్కొచ్చు చిరంజీవి అన్న చిరంజీవి పెళ్ళాన్ని కూడా పడి తిట్టవచ్చు ఇంత ఉన్మాదిగా అతను తయారయ్యాడంటే గాడ్ ఓన్లీ సేవ్ అంత మాట రెండోసారి వాళ్ళు ఏడుస్తూ వరై దుర్మార్గ కూడా సారీ చెప్పరు అంటే నన్ను తిడుతున్నారు తిట్టారంటే ఏంటి తప్పు చేశారని ఒప్పుకుంటున్నారన్న మాట అన్నాడంటే మరి ఐ హావ్ టు ఇన్వెంట్ ఏ న్యూ లాంగ్వేజ్ టు అక్యూజ్ లైక్ యూ మీలాంటి వాళ్ళని పెట్టాలంటే కొత్త భాష కనిపెట్టాలి కొత్త భాష నాకు రాదు నేను మోగవాణి అయిపోయా థ్యాంక్ యూ